గత పన్నెండు సంవత్సరాలుగా కస్టమర్లకు నాణ్యమైన, నమ్మకమైన, రుచికరమైన బిర్యానీని అందిస్తూ అనేక మంది వినియోగదారులను మనసు ఆనందింపచేశానని హోటల్ షబ్బీర్ అధినేత సయ్యద్ షబ్బీర్ అన్నారు. ఎస్ఎస్ఏ బిర్యానీ హోటల్ షబ్బీర్ పదమూడవ వార్షికోత్సవం సందర్భంగా ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. నాణ్యతకు తగ్గకుండా కస్టమర్లను మెప్పించి రుచికరమైన భోజనం అందించటమే తన లక్ష్యమని ఈ సందర్భంగా ఆయన అన్నారు. తమ సేవలు నెల్లూరు జిల్లాకే కాక ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలకు కూడా అందించడం జరిగిందని, అది తనకెంతో అల్లా ఇచ్చిన అవకాశంగా భావిస్తున్నానని ఆయన అన్నారు. హోటల్ షబ్బీర్ పదమూడవ వార్షికోత్సవం సందర్భంగా ఆయన పాత్రికేయుల సమావేశంలో తన మనోభావాలను పంచుకున్నారు.
ఈ రోజు దాకా మాకు మా కస్టమర్లే మనకి కాపాడుకొని వచ్చారు. ఎందువల్ల అంటే ఆ రోజు కూడా ఈ రోజు వరకు మంచి నాణ్యత, మంచి సరుకు కస్టమర్కి తినిపించాలనే ఒక కోరిక మనకి. అన్నీ ఉంటాయి, బిర్యానీ అన్నీ ఉంటాయి. బిర్యానీలో క్వాలిటీ తినిపించాలా, వాళ్ళకి కడుపు నిండుగా అన్నం తిని దువా కూడా చేసిపోవాలా. డబ్బులు ముఖ్యం కాదు, డబ్బులు అందుకాడు ఉంటాయి, వస్తువు ముఖ్యం. వస్తువులో ఏంటంటే నేను ఆ రోజులో కూడా రెండు వేల రూపాయలు అయితే కూడా టమాటా బాక్సు వెయ్యి రూపాయలు ఉంటే కూడా ఆ రోజు సెకండ్ క్వాలిటీ తీసుకోకుండా నేను రెండు వేలదే సరుకు వేసాము. రెండు వందల రూపాయలు ఎర్రగడ్డలు ఉన్నప్పుడు చిన్న ఎర్రగడ్డలు వంద రూపాయలు వస్తూ ఉంటే కూడా వేయలేదు. రెండు వందల రూపాయలు సరుకే వేసాము. కస్టమర్లు కూడా ఆ రకంగా తినిపించాము. రెండోది, మన బిర్యానీలో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఇండియా గేట్ సూపర్ వాడుతూ ఉన్నా, మంచి నెయ్యి వాడుతున్నా, మన ఫ్రీడమ్ ఆయిల్ అది, జీడిపప్పు మంచి నాణ్యత వస్తే ఏదైనా కానీ నెంబర్ వన్ క్వాలిటీతోనే వాడతాను, కస్టమర్లకి సాటిస్ఫాక్షన్ చేస్తా. నాకు హైదరాబాద్ కానీ, తిరుపతి కానీ, వైజాగ్ కానీ, లాస్ట్కి నేను అమెరికా, మన ఇది మన వేరే కంట్రీకి కూడా నేను బిర్యానీ పార్సల్ చేసి పంపించున్నా. ఎందువల్లంటే అది అది నిజం, సత్యం, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందువల్లంటే మనకి ఆడ నుంచి తెప్పించుకున్నారు. ఈడ తినేవాళ్ళు చాలామంది వస్తారు కదా ఈడికి. అమెరికా వాళ్ళు కూడా కస్టమర్లకి మాట్లాడుకుని ఏడ బాగుంటుంది బిర్యానీ అంటే పలానా చోట ఎస్ఎస్ఏ బిర్యానీ అంటే, ఎస్ఎస్ఏ అంటే సయ్యద్ షబ్బీర్ అహ్మద్, నా పేరే నా పేరే షబ్బీర్.
రంజాన్ పండక్కి సేమ్యా, సేమ్యా ఏంటంటే దమ్ సేమ్యా, అది కూడా రంజాన్ పండక్కి ఇరవై తొమ్మిది రోజులు మాత్రం అమ్ముతాను, ఒక్క రోజు మాత్రం ఫ్రీ ఇస్తా. ఏ ఫెస్టివల్ కానీ, జనవరి కానీ, క్రిస్మస్ కానీ, కనుమ పండగ కానీ, ఏ పండగలకైనా మా ఫెస్టివల్ మన ఓపెనింగ్ అనే కానీ అందరి కస్టమర్కి సాటిస్ఫాక్షన్ చేస్తా. స్వీటు కానీ ఏదైనా కానీ కస్టమర్లకి నేను తినిపిస్తా. ఈరోజు కూడా దేవుడిచ్చిన వరాలు మన కస్టమర్లే. ఆ కస్టమర్లే ఈరోజు ఈ స్థాయికి ఇంతవరకు ఉన్నానంటే మన కస్టమర్లే మనకి ఈ రోజు దాకా కూడా వాళ్ళు వాళ్ళ కష్టాలే నేను ఆ కష్టంలో పంచుకొని ఈరోజు ఈ ప్లాట్ఫారంలో ఉన్నాను నేను. అది మన ఎస్ఎస్ఏ బ్రాండ్ అంటే ఇది నాణ్యత. ఏ రోజైనా ఎప్పుడైనా వచ్చి మన కిచెన్ నుంచి మన రెస్టారెంట్ వరకు ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు. ఆ శుభ్రత, ఆ క్వాలిటీ అన్నీ బయట ఉంటాయి. వంట చేస్తా, కట్టె పొయ్యి మీద దమ్మిస్తా. ఆ బిర్యానీ ఏంటంటే పెళ్ళికి బిర్యానీ ఉంటుంది కదా, సేమ్ కాన్సన్ట్రేట్లో పెట్టి ఒక్క కేజీ వచ్చి మనకి పేరేసి జంబో ప్యాక్ అని పెట్టాము. ఆ జంబో ప్యాక్ ఏంటంటే ఒక కేజీ క్వాంటిటీ, ఒక కేజీ రైసు, ఒక కేజీ మటన్ ఉడికిన తర్వాత ఫోర్ కేజీ వస్తుంది. ఆ ఫోర్ కేజీ ఒక జంబో ప్యాక్ అని పేరు పెట్టి దానికి తీసుకుపోయి ఒక ఏడు మంది దాకా తినొచ్చు. జంబో ప్యాక్ దాని పేరు. అది కేజీ క్వాంటిటీ, మీట్ కానీ ఒక కేజీ, రైస్ ఒక కేజీ కలిపితే దాని పేరు మేము పెట్టింది జంబో ప్యాక్. ఆ జంబో ప్యాక్ తీసు కస్టమర్ తీసుకుపోతారు తృప్తిగా వచ్చి. ఎంతమంది భాయ్ అంటే ఐదు మంది తింటారు సార్ అంటే తీసిపోతారు. ఐదు మంది ఏంది భాయ్, ఎనిమిది మంది తిన్నారు భాయ్, ఫస్ట్ క్లాస్ ఉంది భాయ్. అది బిర్యానీ కూడా మేము సాయంత్రం కూడా రాత్రి కూడా పెట్టుకుని తినాం భాయ్, నెంబర్ వన్ ఉంటే అదే మనకి ఇచ్చిన దేవుడు ఇచ్చిన వరాలు, కస్టమర్ ఇచ్చిన వరాలు. దాంతో ఈరోజు ఎదిగాము, ఈరోజు దాకా ఉన్నాం. ఈరోజు ప్లాట్ఫారం ఎస్ఎస్ఏ బిర్యానీ అంటే ఒక బ్రాండు. అందరూ బాగుండాలా, అందరూ హోటల్ వాళ్ళు కూడా బాగుండాలా, అందరూ కూడా తృప్తిగా కస్టమర్లకు తినిపించాలా, మంచి నాణ్యత ఇయ్యాలా. సరే సార్. వార్షికం సందర్భంగా కస్టమర్లకి ఎవరు సాదా వచ్చినా, బిర్యానీ వచ్చినా, జంబో ప్యాక్ వచ్చినా దాని తగ్గ స్వీట్ పంచాము, కోక్ కూల్ డ్రింక్ కూడా పంచాము. ఒక బిర్యానీకి ఒక స్వీటు, ఒక కోక్ ఇచ్చాము. సాదా వస్తే కూడా ఒక స్వీట్ ఇచ్చాము, ఒక కోక్ ఇచ్చాము. జంబో ప్యాక్ ఇస్తే కూడా ఐదు స్వీట్లు ఇచ్చాము, ఐదు కోకులు ఇచ్చాము. ఫ్యామిలీ ప్యాక్ వస్తే కూడా మూడు కోకులు ఇచ్చాము, మూడు స్వీట్ ఇచ్చాము. పార్టీ ఇస్తే కూడా నాలుగు స్వీట్ ఇచ్చాము, నాలుగు కోక్ ఇచ్చాము. వాస్తవం ఏంటంటే మన కస్టమర్లకి ఈ శుభ సందర్భంగా స్వీటు ఏదంటే స్వీటు మనలో ముస్లిమ్స్లో కానీ ఎవరైనా దాంట్లో కానీ అది స్వీట్ తిన తినిపించటం చాలా
సంప్రదాయం.
సాంప్రదాయము అది మన దాంట్లో సున్నత్ అంటారు దాంట్లో. అందువల్ల నేను వేరే ఐటెం లేకుండా మన సున్నత్ ఐటెం ఏంటంటే స్వీటు, మన డబల్ కా మిఠా, అది డబల్ కా మిఠా ఇచ్చా, అందరికి ఇచ్చా. నిన్న ఆదివారం అంది, ఈరోజు కూడా ఇస్తున్నాను. ఈ రోజు వరకు సాయంత్రం కూడా వస్తా. చేసిన కస్టమర్ల కోసం వాళ్ళకి ఖుషి చేయాలా, వాళ్ళకి ఇవ్వాలా, మా తృప్తి. అందువల్ల ఈరోజు కూడా మా మా స్టాఫ్కి కస్టమర్లకి ఈరోజు కూడా ఇచ్చేసేయండి. చేసింది వాళ్ళ కోసమే, వాళ్ళకి ఇచ్చేయండి, ఇచ్చేసి తృప్తి ఇచ్చేయండి, ఆనందపరచండి. అస్సలం వాలేకుమ్. పెట్టిన డేట్ వచ్చి పదకొండు రెండు వేల పదకొండు పదకొండో నెల ఇరవై నాలుగో తేదీ పెట్టినప్పటి నుంచి ఆ రోజు ముందు నేను ఒక మాస్టర్, వంట మాస్టర్. నేను వంట మాస్టర్ అయిన తర్వాత మన బిర్యానీకి చాలామంది కాన్సర్ట్ చేసి నాకు మంచి ఆర్డర్లు వచ్చినాయి, పెళ్ళి ఆర్డర్లు. ఆ పెళ్ళి ఆర్డర్లు వచ్చినాయి కాబట్టి ఈ నాణ్యత మనకి చాలామంది ఏం చెప్పారంటే కస్టమర్లు, ఈ నాణ్యత ఏడలేదు షబ్బీర్, నువ్వు ఒక హోటల్ బ్రాంచ్ పెట్టు, ఈ పెట్టిన తర్వాత నువ్వు ఎదుగుతావు అని చెప్పిన తర్వాత ఈ నాణ్యత మనకి అందువల్ల ఈ నాణ్యత ఒక జంబో ప్యాక్ అంటే ఎందుకు పెట్టానంటే ఒక కేజీకి ఐదు మంది తింటారు బిర్యానీ. ఆ ఐదు మంది తినే బిర్యానీ ఒక కస్టమర్లకి పెళ్ళికే.